ఒకటే జీవితం, స్నేహాలే ఓ వరం, కరిగే ఈ క్షణం చేసేరా జ్ఞాపకం.
ఏంట్రా ఇది? అరే నీ అబ్బా.
పడితే ఒక్కడే మరి రారా అందరే, కలిగే ధైర్యమే కలిసుంటే నలుగురే. కష్టం నష్టం ఏది రాని స్నేహం నీలో బలం కదా, ఓసారొస్తే పోనే పోని వరం ఇదే ఇదే ఇదే. హుషారే హుషారే ఖుషీలో హుషారే, స్నేహంలో సదా సందడే. హుషారే హుషారే కలిస్తే హుషారే.
అపర తిరుమల కొండ ఈ కురుమతి, అవని కండ దండ శ్రీ కురుమతి. అపర తిరుమల కొండ ఈ కురుమతి, అవని కండ దండ శ్రీ కురుమతి. సూర్యుడ కిరీటమట, సుక్కల దివిటిలట, లీలా రూపుడట, నేలకు కాపుడట, మారువేషమున మసల మీసాల రాయుడట, కోరుకొని అమ్మ పురి కొండల కొలువాయనట.
ఏడు కొండలు దిగి ఎందుకిటకు వచ్చెనో, అలివేలు మంగమ్మను అడవికేల తెచ్చెను.
గట్టిగా స్వామి, గట్టిగా.
సిరుల పొంగె సామి కప్పులెందుకో, అప్పుగటమని వెంబడించుడెందుకో.
ఏయ్. ఆ సామి కూడా గట్టిగా.
రుణబాధకు జడిసె నేల పరుగులతో పయనమేల, ఇలకే తన మహిమ చూప ఈ కథ తను నడిపెను. దారి లేని కంటకాల కానలెటుల దాటిరో, నీరు లేని కారడవులతో లెటుల నడిసిరో. కసిరే ఎండకు ఎండి ముసిరే మనకు నాని ఆకలి దప్పులతోని అలసటగొని వేసారి. కందిన పాదాలతో కదిలి ఉత్తరానికొచ్చే పారే నదిని చూసి తీరమున సేద తీరే.
పాలనురగాలతోన పారుతున్న ఏరుగాంచె సల్లని తెమ్మెరగాలుల సంతసాన తానమాడే. సామి మేను రంగు తాకి తెలుపు నీరు నీలమాయ తన తలుపును చూసుకొని కృష్ణవేణి మురిసిపాయే. పాదాల మట్టి గడిగి సామికి పాదుకలను సగే, పాదాల మట్టి గడిగి సామికి పాదుకలను సగే, సామిని సేవించిన కృష్ణ జీవనదిగా మారే. కురుమతే.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇగో వాళ్ళు ఆమె అయితే ఆయన పట్టుకున్నది డబ్బుల కోసం. పాపం కార్లో డబ్బులు పెట్టొచ్చారంట, వదలట్లేదు. నేనైతే టైం పాస్ చేస్తున్నా, ఇంకా వెళ్ళట్లేదు. చూద్దాం ఎంతసేపు ఉంటారో వాళ్ళు కూడా. అగో చప్పట్లు బాగా కొడుతుంది. శివ గడ్డం గిడ్డం చూసి మెరిసిపోయినట్టు అంతా. శివాని పని అవుతుంది అలా, శ్రీకాంత్ పని కూడా అవుతుంది.
మునులనుగా చే స్వామికి ఫలములిచ్చే వనములే, ఇలా కరుణించిన ప్రభునకు గొడుగు మేఘమే. పుప్పొడి చిందే పొదలు దారిన పూలు పరిచెను, ఊగే చెట్ల కొమ్మలు స్వామికి వివెనలిసిరెను.
అలరించే కొండను గని అమ్మవారు ఆగుదమన సతి మాటకు మతి నొక్కి స్వామి కురుమతి నిలిసే. ముదమున ముక్కెర రాజులు మొక్కులిడిరి శ్రీపతికి శ్రీపాదములను చూసి ఇలపై గుడి నిర్మించిరి. తిరునగరి వైష్ణవుల పూజకు పులకించే స్వామి తరతరాలు ఆసాముల సేవించి తరించిరి. తరులాగిరుల నెలవు మరిపించు వైకుంఠం తడిమిన కొలది స్మృతులే తిరుమల రూపుడి కథలే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మటన్ కేజీ 800 అమ్ముతారు ఇక్కడ.
ఎట్లా అన్న మటన్ కేజీ 800?
కులశల రాసులతో పుడమే పులకించే వేళ కార్తీక మాసాన కనులకు కురుమతి తిరుమల.
చలో బా. ఇది మా కుక్కు కుక్కర్. కుక్కర్ అంటే మా లా కుక్కర్ కాదు,
చిన్న కుక్క, అది పెద్ద కుక్క.
మన బిర్యానీ చేస్తుంది మన కోసం అయితే.
సిరుతలు మద్దెల దరువుకు చిరుగాలులు తాళాలు, కోలాటం మేళాలకు బొమ్మల సంగీతాలు.
కొద్దిసేపు అయితే మటన్ కూడా తీసుకుంటాం దర్శనం అయిపోయిన తర్వాత. సో వీడియో అయితే అది కూడా పెడతాను. ఇప్పుడు చూడండి బిర్యానీ పొల్లు పొల్లు మావాడు ఎట్లా చేశాడంటే అసలు కుర్మిద్దలు ఎవరైనా ఆర్డర్లు ఉంటే మన గున్న శ్రీకాంత్ గిరి సూపర్ వేస్తాడు. ఓకే అండి, ఓకే. ఇదిగో మా సార్ అక్కడ పోయి మాట్లాడుతున్నాడు. ఇది తారకు హెల్ప్ చేస్తున్నాడు బిర్యానీకి. ఇగో ఈ కుక్క పిల్ల వెయిటింగ్ చేస్తుంది నాకు ఎప్పుడు పెడతారా అని, కానీ అది మటన్ తింటుంది. అది గో ఇక్కడ ఉగ్రాన్ని పెడితే తినలేదు, తీసి పడేసింది. శివ ఇగో ఇది తారకు, ఇది శివ, ఇగో ఇది శ్రీకాంత్. ఉల్లిగడ్డ కోసిండు, ఉల్లిగడ్డ కోసిండు. మీ శ్రీకాంత్ బాబు కంట్లో మంచి నీళ్ళు వచ్చినాయిరా, మంచిగా రాలేని. వాడు గిన్నె పెట్టిండు, గిన్నెలో కొత్త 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 ఉడుకుతుంది. ఆ వాసనకు తట్టుకోలేక కుక్క వచ్చింది ఆడ బొక్కలు పీకుతుంది. థమ్స్అప్ వేస్తున్నాం. ఇగో ఉల్లిగడ్డ కోసినాం, ఇంత ఇది తింటున్నాం, బొక్కలు తింటున్నాం. ఇగో ఉల్లిగడ్డ, ఇగో కారం అయితే నాలుకకి రుసుకోని నూనె ఇది ఇందులో పోసినాం. ఇట్లుంది కథ. నువ్వు రారా అంటేనేమో నేను రాను బావా అంటావు రా నువ్వు.